నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసా లో డబల్ బెడ్ రూమ్ పెండింగ్ పనుల కోసం డబ్బులు మంజూరు చేసినందుకు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. శనివారం బైంసాలో వారు మాట్లాడుతూ గత డిసెంబర్ నెలలో నాలుగు వందల నలభై డబుల్ బెడ్రూమ్ల పెండింగ్ పనులు, మంచినీరు, కరెంట్, సెప్టిక్ ట్యాంక్ పనుల కోసం దాదాపు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయి టెండర్ కూడా పూర్తి కావడం జరిగింది. అయితే కరెంట్ పనులకు సంబంధించి ఇప్పటికీ టెండర్ పూర్తి కాలేదని ఇంజనీరింగ్ అధికారులు తెలపడం జరిగింది.
డబుల్ బెడ్రూము లబ్ధిదారుల కమిటీ సమావేశం బైంసాలో జరిగింది. మాకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో డబల్ బెడ్రూమ్లో నీళ్ళ సౌకర్యము, కరెంటు, అలాగే సెప్టిక్ ట్యాంక్ సంబంధించిన డబ్బులు మంజూరు చేసిన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. వాటికి సంబంధించి పనులు నిన్నటి నుంచి కాంట్రాక్టర్ వచ్చి పనులు మొదలు పెట్టడం అనేది జరిగింది. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా కరెంటుకు సంబంధించి మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను అడగడం జరిగింది, కలవడం జరిగింది. వారు దానికి సంబంధించి పనులు ఇంకా టెండర్ కాలేదు అని చెప్పేసి చెప్పారు. వా ఆ టెండర్కు సంబంధించి కూడా కరెంటుకు సంబంధించి వెంటనే టెండర్ పిలవాలి, పిలిచి అతి తొందరలో పనులు ముగించి మాకు లబ్ధిదారులకు అందరికీ వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత టెండరు కూడా ఎలక్షను, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇతర దానివల్ల చాలా లేట్ కావడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఇప్పటి కరెంటుకు సంబంధించి ఈ పనులు కూడా వెంటనే చేయాలని చెప్పేసి మా లబ్ధిదారులందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కాబట్టి వెంటనే పూర్తి చేయాలని, పూర్తి చేసి మాకు అప్పజెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ ఫండ్స్ విడుదల చేసి మాకు సహకారం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.